టెట్ ప్రాక్టీస్ బిట్స్ తెలుగు మొదటి ప్రశ్న, తమ్మి పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? తమ్మి పదానికి అర్థం పద్మం అని అర్థం. పద్మం. తమ్మి పదానికి అర్థం ఏంటంటే పద్మం. తర్వాత ప్రశ్న, శార్దూలం విక్రీడితం పద్యంలోని గురువుల సంఖ్య. శార్దూల విక్రీడితం పద్యంలోని గురువుల సంఖ్య 44. తర్వాత ప్రశ్న, మామిడి గున్న ఈ పదంలో గల సమాసం ఏమిటి? మామిడి గున్న ఈ పదంలో గల సమాసం విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. ఇది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. విశేషణం అనేది ఉత్తర పదంగా ఉంది ఇక్కడ. తర్వాత ప్రశ్న, కరువలి అనిలము అనే పర్యాయ పదాల గల పదం క్రింది వానిలో. కరువలి అనిలము అనే పర్యాయ పదాల గల పదం గాడ్పు. తర్వాత ప్రశ్న, బాదరాయణుడు అనే పేరు గలవారు క్రింది వానిలో. బాదరాయణుడు అనే పేరు గలవారు క్రింది వానిలో వ్యాసుడు. తర్వాత ప్రశ్న, పద్య పదానికి గల నానార్థాలు. పద్య పదానికి గల నానార్థాలు క్రింది వానిలో. దగ్గర వెనుక మార్గం అని అర్థం. దగ్గర వెనుక మార్గం. తర్వాత ప్రశ్న, అన్వాయుధము ఈ పదంలో గల సంధి ఏమిటి? అన్వాయుధము ఈ పదంలో గల సంధి యనాదేశ సంధి. యనాదేశ సంధి. తర్వాత ప్రశ్న, రవి గంటలో 100 పద్యాలు అప్పజెప్పగలడు ఈ వాక్యం అనేది. రవి గంటలో 100 పద్యాలు అప్పజెప్పగలడు ఈ వాక్యం అనేది అతని యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తుంది కాబట్టి సామర్థ్యార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, సింహం కుందేలు కథను నాటిక రూపంలో రాయమనడం ఈ విద్యా ప్రమాణానికి చెందినది. సృజనాత్మకతకి చెందినది.
తర్వాత ప్రశ్న, సత్య అనే పదానికి ప్రకృతి ఏమిటి క్రింది వానిలో? సత్య అనే పదానికి ప్రకృతి శక్తి. తర్వాత ప్రశ్న, సుదర్శన్ ఉదయం మొక్కలు నాటాడు. ఈ వాక్యంలో కర్మ. సుదర్శన్ ఉదయం మొక్కలు నాటాడు. ఈ వాక్యంలో కర్మ మొక్కలు. తర్వాత ప్రశ్న, విహరింపనిమ్మ విహరింపనిమ్మ గేయ రచయిత ఎవరు క్రింది వానిలో? గురజాడ రాఘవ శర్మ. తర్వాత ప్రశ్న, గాంధీ గారు తాను నమ్మిన విషయాలను ఆచరించేవారు. ఏదైనా తాము ఆచరించిన తర్వాతే ఇతరులకు చెప్పేవారు. పై వాక్యాలలో గల విభక్తులు ద్వితీయ విభక్తి, షష్ఠీ విభక్తి. కలవు. తర్వాత ప్రశ్న, నిష్ప్రయోజనమైన మాటలనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నిష్ప్రయోజనమైన మాటలు అనే అర్థంలో ఉపయోగించే జాతీయం ఓకదంపుడు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఓకదంపుడు. తర్వాత ప్రశ్న, అభినందిస్తే ఆనందిస్తాం, ప్రేమను పంచితే స్వాగతిస్తాం. ఇందులో అభినందిస్తే, పంచితే అనే క్రియలు చేదార్థక క్రియలు. ఇవి చేదార్థక క్రియలు. తర్వాత ప్రశ్న, ఒక భాషలో ప్రావీణ్యత మరో భాష అభ్యాసనాన్ని సులభతరం చేస్తుంది. దీనికి కారణమైన సూత్రం అభ్యాసన బదలాయింపు. అభ్యాసన బదలాయింపు. తర్వాత ప్రశ్న, తెలుగు సాహిత్య విశేషాలను విద్యార్థులకు తెలియజేస్తూ జక్కన రచించిన కావ్యంగా దీనిని పేర్కొంటావు. విక్రమార్క చరిత్రని. విక్రమార్క చరిత్రని. తర్వాత ప్రశ్న, విభక్తి ప్రత్యయ బోధనలో చతుర్థి విభక్తిని ఎలా పేర్కొనవచ్చు? సంప్రదానము అంటారు. సంప్రదానం. తర్వాత ప్రశ్న, వారువము అనే పదాన్ని ఒక విద్యార్థి వావురము అని పలికాడు. దీనిని భాషాశాస్త్రంలో ఇలా అంటారు.
వర్ణ వ్యత్యయము అంటారు. వర్ణ వ్యత్యయం. తర్వాత ప్రశ్న, ద్వితీయ భాషగా తెలుగు బోధనలో ఉచితమైన పద్ధతి కానిది క్రింది వానిలో. ద్వితీయ భాషగా తెలుగు బోధనలో ఉచితమైన పద్ధతి కానిది అనువాద పద్ధతి. తర్వాత ప్రశ్న, ప్రస్తుతం అమల్లో ఉన్న సంగ్రహణాత్మక మూల్యాంకనంలో 6, 7, 8 తరగతులలో భాషాంశాలకు కేటాయించబడిన మార్కులు 20 మార్కులు కేటాయించబడ్డాయి. తర్వాత ప్రశ్న, ప్రతి సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన జరుపు దినోత్సవం అక్టోబర్ 5 ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవాన్ని. తర్వాత ప్రశ్న, లేఖా రచన బోధనా క్రమం క్రింది వానిలో. లేఖా రచన బోధనా క్రమం ప్రవేశము, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. సరైనది. First option correct answer. తర్వాత ప్రశ్న, తెలిసిన విషయం నుంచి తెలియని విషయానికి అనే మనోవిజ్ఞాన శాస్త్రాన్ని అనుసరించి మొదటిసారిగా పాఠశాలకు వచ్చిన విద్యార్థికి చెప్పే అంశం శిశుగేయాలు చెప్పడం. శిశుగేయాలు చెప్పడం. తర్వాత ప్రశ్న, భయం, కోపం, సంతోషం మొదలగు భావాలు వెల్లడయ్యేటప్పుడు పెట్టిన అప్రయత్నపు కేకలే భాషకు మూలమన్న వాదం క్రింది వానిలో. పోపువాదం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి. బలిరే శిల్పి జగంబులోన జీర జీవత్వంబు సృష్టించుకో. Third option correct answer. తర్వాత ప్రశ్న, గిరి కార్ముక నిర్ధితమై హరిశరమపుడ సురవర పురాభిముఖంపై ఈ పద్యపాదాలలో గల అలంకారం ఏమిటి? రూపకలంకారం. ఇవి కొన్ని ముఖ్యమైన తెలుగు ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.